వాడు ఎక్కడుంటే అక్కడుంటాం. దీనికి స్ఫూర్తి ఎన్టీఆర్. సమాజమే దేవాలయం, పేదవాళ్లే దేవుళ్ళని చెప్పిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ స్ఫూర్తితోనే నేను పనిచేస్తున్నా. నేను ఇంకొక అడుగు ముందుకేశాను, అదే P4 zero poverty. అలాంటి కార్యక్రమానికి సోషల్ జస్టిస్ కూడా, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సామాజిక న్యాయం ఆ 30 సంవత్సరాల కంటే ముందు చేస్తే తర్వాత అది అటు తిరిగి ఇటు తిరిగి సుప్రీంకోర్టు పోతే కొట్టేసేట్టుగా సరిగా ఆర్గ్యూ చేయకపోతే సుప్రీంకోర్టులో కొట్టేశారు. కానీ ఎప్పుడు కూడా నిజమనేది నిప్పు లాంటిది, ఎప్పుడు గెలిచేది సత్యమే, అసత్యం ఎప్పుడు గెలవదు. నేను ఆ రోజు తీసుకున్న నిర్ణయం సరి అయిన నిర్ణయం అని 7 మంది సుప్రీంకోర్టు బెంచ్లో నిర్ణయించారంటే అది తెలుగుదేశం పార్టీ 30 ఏళ్లకు మునుపు చేపట్టిన కార్యక్రమం. మళ్ళీ ఈరోజు ముఖ్యమంత్రిగా నేనే ఉండి మళ్ళీ ఆ నిర్ణయాన్ని అమలు చేసే అవకాశం నాకు వచ్చిందంటే అది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్న. ఒక వర్గం అని కాదు, ఎస్సీల్లో కానీ బీసీల్లో కానీ ఎస్టీల్లో కానీ అగ్రవర్ణాల్లో కానీ పేదరిక నిర్మూలన అన్ని విధాలుగా ఆర్థిక, రాజకీయ, సామాజిక ఎక్కడికక్కడ సోషల్ రీఇంజనీరింగ్ చేసి ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన మీరు ఒక్కసారి చూస్తే ఆ రోజు నేను ఆలోచించిన విధానం ఒక చరిత్ర సృష్టించింది. నేను ఆ రోజు జస్టిస్ పొన్నయ్యతో ఒక కమిటీ వేశాను. ఆ రోజు అంటరానితనం, గ్రామాల్లో 2 గ్లాసుల సిద్ధాంతం, చెప్పులేసుకొని షెడ్యూల్ కులాలు ఊర్లో తిరగకూడదని, దేవాలయాల్లో ప్రవేశం లేదని, ఇంకో పక్క తాగునీళ్లు కూడా బోర్లో నీళ్లు తీసుకోకూడదని, ఇవన్నీ ఉంటే నేనే ఒక కమిషన్ వేసి 2000 పేజీలతో రిపోర్ట్ ఇస్తే 42 రికమెండేషన్లు ఇస్తే 25 జీవోలు ఇచ్చి ఈరోజు ఎస్సీలకు న్యాయం చేసిన party Telugu Desam party, NDA party అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక సిద్ధాంతానికి కట్టుబడాం. మనుషుల్ని మనుషులుగా ట్రీట్ చేయాలి, మనుషుల్ని మనుషులుగా చూడాలి, మానవత్వంతో బ్రతకాల్సిన అవసరం ఉంది. అలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అలాంటి కార్యక్రమాల్లో నేను మీ ఊరికి రావడం చాలా సంతోషం కలుగుతా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క జగ్జీవన్ రామ్ గారిని ఒక స్ఫూర్తిగా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడే అసమానతల గురించి వ్యతిరేకించిన వ్యక్తి. స్కూల్లో రెండు కుండల సిద్ధాంతం ఉంటే కుండలు పగలగొట్టి ఇది తప్పని ఆ రోజే నినదించిన వ్యక్తి జగ్జీవన్ రామ్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి ఇంకో పక్కన చూస్తే ఆయన కూడా ఒక సాధారణ కుటుంబంలో పుట్టాడు, అసాధారణమైన శక్తిగా తయారయ్యాడు. కేంద్రంలో మీరు చూస్తే 1935 నుంచి 77 వరకు రాజకీయాల్లో ఉన్నాడు. మొట్టమొదటిసారిగా కేంద్రంలో మంత్రి అయ్యాడు, ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, రక్షణ మంత్రి అయ్యాడు. అనేక పదవులు చేపట్టి పదవులకు న్యాయం చేసిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 30 ఏళ్లు కేంద్రంలో మంత్రిగా ఉన్నాడు. దగ్గర దగ్గర 40 సంవత్సరాలు, 36 నుంచి 86 వరకు 50 సంవత్సరాలు ఎంపీగా ఉన్నాడు. ఇది అరుదైన అనుభవం. ఒక వ్యక్తికి ప్రత్యేకమైన లక్షణాలుంటే తప్ప ఇది సాధ్యం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు చేసి ఈరోజే నేను హాస్టల్కి వెళ్ళాను, పిల్లల్ని చూశాను. 98% ఎస్సీ ఎస్టీ పిల్లలే ఉన్నారు, ఎస్సీ పిల్లలే ఉన్నారు. ఆ పిల్లలు చూస్తే నాకు అనిపించింది, మట్టిలో మాణిక్యాలు ఆ పిల్లలు. వాళ్ళు చదివిస్తే ప్రపంచాన్ని శాసించే శక్తి ఉంది. వాళ్ళతో నేను ఇంటరాక్ట్ అయ్యాను, నాకు చాలా ఆనందం కలిగింది. ఈ విధంగా ఈ రోజుట్లో అందరికంటే మిన్నగా ఆలోచిస్తున్నారు, కానీ వాళ్ళకు డబ్బులు లేదు. కానీ ఆలోచనలో మాత్రం ఎవరికంటే ఆ పిల్లలు తక్కువ కాదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అవసరమైతే వాళ్ళ బాగా చదివించాలని, అందరి పిల్లల్ని ఒక పద్ధతి ప్రకారం రెసిడెన్షియల్ స్కూల్స్లోనే నాణ్యమైన విద్య ఇవ్వాలని దానికి కూడా ఆలోచిస్తున్నాం. అనేక కార్యక్రమాలు ఎస్సీల కోసం చేశాం. ఈరోజు రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రారంభించింది ఆ స్కూల్స్ అన్నీ. 97లో స్టడీ సెంటర్లు పెట్టాం. 98 సివిల్ గ్రూప్స్కి అయితే పోటీ పడడానికి ఎస్సీ విద్యార్థులకు ప్రత్యేకమైన శిక్షణా కార్యక్రమాలు పెట్టాం. ఈరోజు నేను ఒకటే ఆలోచించాను, ముందు గ్రామం కంటే ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేయాలని, ఇండ్లు కట్టాలని, తద్వారా ఎస్సీల్లో కూడా ఒక ఆలోచన విధానం మారుతుంది, రెండవది ఎస్సీల్లో కూడా ఒక నమ్మకం వస్తుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేశాం. 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చాం. ఇప్పుడు సోలార్ కానీ ఇవన్నీ పెట్టి ఈరోజు మీరు చూస్తే దాని పేరు కూడా బాబు జగ్జీవన్ రామ్ జ్యోతి కింద 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చామంటే అది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఇంకొక పక్కన చూస్తే ఈరోజు దగ్గర దగ్గర అందరి పిల్లల్ని చదివించాలని రిజర్వేషన్లు 15 నుంచి 14 నుంచి 15%కు పెంచాం. ఇంకో పక్క ప్రమోషన్లో రిజర్వేషన్లు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. బాలయోగిని లోకసభ స్పీకర్గా, ప్రతిభా భారతిని అసెంబ్లీ స్పీకర్గా ఎంపిక చేశాం. నారాయణన్ని దేశ అధ్యక్షుడిగా ఎంపిక చేయడంలో కీలకమైన పాత్ర పోషించాం. జగ్జీవన్ రామ్ గారికి అంబేద్కర్ గారికి భారతరత్న వచ్చినది మన నాయకుడు ఎన్టీ రామారావు గారు నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉండి అవార్డు చేసే పరిస్థితికి వచ్చారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంబేద్కర్ చిత్రపటాన్ని ఇప్పుడుండే ఎన్డీఏ గవర్నమెంటే పార్లమెంటు పెట్టే పరిస్థితికి వచ్చింది వాజ్పేయి గారి నాయకత్వంలో అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏదైతే జగ్జీవన్ రామ్ విగ్రహం మొట్టమొదటిసారిగా దేశంలో హైదరాబాద్లో పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో. ఇలాంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాల్లో ముందుకు పోయాం. 2014-19 ఎస్సీలకు ఇన్నోవా కార్లు ఇచ్చాం. ఎస్సీ పిల్లల్ని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలని ముందుకు పోయాం. భూమి కొనుగోలు చేశాం. చాలా వరకు ఇలాంటి కార్యక్రమాలు చేసి మనం ముందుకు పోతే మనం ఇచ్చిన కార్యక్రమాలు 27 కార్యక్రమాలు రద్దు చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు 190 రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. 1,18,000 మంది ఉన్నారు. రెసిడెన్షియల్ హాస్టల్స్ ఉన్నాయి. దీంట్లో కూడా మీరు చూసే సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో 1 లక్ష మంది ఉంటారు. నేను ఒకటే ఆలోచిస్తున్నా, ఒక రోజున 100కి 100% ఎస్సీ పిల్లల్ని, బీసీ పిల్లల్ని రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టి చదివించి వాళ్ళ పైకి తెచ్చిన రోజున నాకంటే ఎక్కువ ఆనందపడే వాళ్ళు ఉండరని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ చేస్తాం. వాళ్ళందరినీ ఐఐటి పంపించాలని, జేఈ చేయాలని ఇలాంటి కార్యక్రమాలకు ప్రత్యేకమైనటువంటి ఇది ఇచ్చాం. ఈరోజు ఉచిత విద్యుత్తు 16,44,000 కుటుంబాలకు ఇస్తున్నాం. ఈ సంవత్సరం 20 లక్షల ఎస్సీ కుటుంబాలకి రూఫ్ టాప్ సోలార్ పెట్టాలని ఆదేశాలు ఇచ్చి ముందుకు పోతున్నాం. ఎన్టీఆర్ భరోసాలో 11,38,000 మందికి 4,000, 6,000, 10,000, 15,000 ఇస్తున్నాం. 862 కోట్ల రూపాయలు రుణాలు ఇప్పించి వాళ్ళని బాగు చేయడం కోసం ముందుకు పోతున్నాం. ఇంకో పక్క 1,56,000 కుటుంబాలకి హౌసింగ్లో మేలు జరిగేట్టుగా అదనంగా 50,000 ఇస్తున్నాం. ఇంకో పక్కన PMAGY కింద ప్రధాన మంత్రి ఆదర్శ గ్రామ యోజన కింద 40% కంటే జనాభా ఉన్న గ్రామాలన్నీ 62 కోట్లతో ప్రత్యేకమైన వసతులు కల్పించడానికి ఒక కార్యక్రమం తీసుకున్నాం. ఎస్సీస్లో నైపుణ్య శిక్షణ ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేసే ఈ ప్రభుత్వాన్ని మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను. నేను ఈరోజు వచ్చినప్పుడు, ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఏం చేయబోతున్నానో చాలా స్పష్టంగా చెప్పాను. అదే సమయంలో నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలి. అదే సమయంలో మీలో కూడా ఆలోచన విధానం మారాలి. తప్పు చేసిన వాళ్ళని తప్పు అనే పరిస్థితి రావాలి, మంచి చేసిన వాళ్ళకు మద్దతు ఇచ్చే పరిస్థితి రావాలి. అప్పుడే ఇవన్నీ సాధ్యమవుతాయి. నేను ఆ రోజు సూపర్ 6 చెప్పాను, అవన్నీ అమలు చేస్తాం. ఇంకో పక్క మెరుగైన జీవన ప్రమాణాల కోసం సుపరిపాలనకు నాంది పలుకుతా అన్నాం. అది కూడా చూశారు మీరు. మొన్నటి వరకు మీ గ్రామానికి రోడ్లు ఎట్టున్నాయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గుంతలు పడిన రోడ్లని బాగు చేసిన పార్టీ ఎన్డీఏ పార్టీ, బాగు చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. గ్రామాల్లో పల్లె పండుగ కింద అన్ని గ్రామాల్లో సిమెంట్ రోడ్లు ప్రారంభమైనాయి. దీన్ని కూడా మళ్ళీ ముందుకు తీసుకుపోతున్నాం. స్కూల్స్ కూడా మెగా పేరెంట్స్ డే కింద పెట్టి బ్రహ్మాండంగా పిల్లలకు నాణ్యమైన స్కూల్స్ ఇప్పించే పరిస్థితిలో వస్తున్నాం, విద్య ఇప్పిస్తాం. ఇక్కడికి వచ్చినప్పుడు నందిగామలో ఇప్పుడే సౌమ్య గారు కొన్ని డిమాండ్లు పెట్టారు. ఏదైతే Vedadri Kancharla lift irrigation scheme, నేను లిఫ్ట్ ఇరిగేషన్ కట్టడం, వీళ్ళ పాడు చేయడం, మళ్ళా నేను వచ్చిన తర్వాత మళ్ళా రిపేర్లు చేయడం, ఇదే పని అయిపోయింది నాకు. ఇప్పుడు ఒకసారి కాదు, ఎప్పుడు మనం లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టి బాగా రన్ చేస్తాం. వీళ్ళు వస్తారు, డబ్బులు ఇవ్వరు, దాన్ని మొత్తం చెడగొడతారు, కడాన పంపులు కూడా లాక్కొని వెళ్ళిపోతారు, స్టార్టర్లు కూడా లాక్కపోతారు, కరెంటు తీగలు కూడా లాక్కెళ్ళిపోతారు. మళ్ళా నేను ప్రారంభించాలి. ఏది ఏమైనా దీన్ని పూర్తి చేసే బాధ్యత ఇమ్మీడియట్గా 15 కోట్లు ఇచ్చి ఈ ప్రభుత్వం తీసుకుంటామని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
ఇదే కాదు, శాశ్వతంగా కూడా ఆలోచిస్తున్నా, రైతుకు ఇబ్బంది లేకుండా అవసరమైతే 10 సంవత్సరాలు అవుట్ సోర్సింగ్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి ఎంత డబ్బులు ఇవ్వాలో ఇచ్చి రైతు సంఘాల ఆధ్వర్యంలో మీకు నీళ్లు ఇచ్చే బాధ్యత, మీ పంటలు పండించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకో పక్కన ఏటూరు మొగులూరు కాజ్వే, ఇది కూడా చందర్లపాడు కనెక్ట్ చేస్తుంది, కంచికచెర్ల కనెక్ట్ చేస్తుంది. దీనికి కూడా 2,20,00,000 కావాలన్నారు. ఇది కూడా శాంక్షన్ చేస్తున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా Enugugadda stream in the village of Elurupadu and Kanchikacherla మండలం, ఇది కూడా ఒక 2,13,00,000 అవుతుంది. ఇది కూడా శాంక్షన్ చేస్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఒక బ్రిడ్జి కావాలన్నారు, లక్ష్మయ్య స్ట్రీమ్ ఇన్ చెవిటి కల్లు విలేజ్, ఇది కూడా అడిగారు కంచికచర్ల మండలంలో, ఇది కూడా శాంక్షన్ చేస్తున్నాం. ఇది కాకుండా సుబాబులకి రేట్లు రావాలి, ఆ ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చెప్పారు. దీన్ని సమీక్ష చేస్తా. సమీక్ష చేసి ఒక సుబాబులే కాకుండా కొన్ని సమస్యలు వస్తున్నాయి. ఈరోజు అమెరికాలో జరిగిన పరిణామాల వల్ల ఇక్కడ పండించే మనం ఉత్పత్తి చేసే ఆక్వాకల్చర్ కూడా దెబ్బతింటా ఉంది, రొయ్యలు చేపలు కూడా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. అవన్నీ ఏ విధంగా చేయాలో నేను ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నాను. రైతులకు న్యాయం జరగాలి, గిట్టుబాటు ధర రావాలి, రైతు బాగుపడాలి, అన్ని విధాల శ్రమ చేసే రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత. అందుకనే మొన్న మీరు చూస్తే అగ్రిటెక్, అగ్రికల్చర్లో టెక్నాలజీ ఉపయోగించాలని గేట్స్ ఫౌండేషన్తో ఒక ఎంఓయు చేశాం. ఇది కానీ వస్తే ఏ విధంగా కాస్ట్ ఎఫెక్టివ్గా అగ్రికల్చర్ చేయగలుగుతాం, వ్యవసాయానికి ఖర్చులు ఎట్ట తగ్గిస్తాం, ఆదాయం ఎట్ట పెంచగలుగుతాం, తెగుళ్ళు రాకుండా ఏ విధంగా పంటను కాపాడుకుంటాం, తక్కువ ఎరువుతో ఎక్కువ దిగుబడి వచ్చే విధానాలు ఏమున్నాయి, ఇవన్నీ కూడా చూస్తున్నాను. రైతుకు లాభసాటిగా ఏ పంటలుంటాయో అది కూడా ఆలోచిస్తున్నాం. రాయలసీమలో హార్టికల్చర్ వస్తుంది, ఇప్పుడు ఈ ప్రాంతంలో అక్వాకల్చర్ ఉంది. కానీ అమెరికాలో అధ్యక్షుడి దెబ్బతో, సుంకాల దెబ్బతో మనం ఇబ్బంది పాలుపడే పరిస్థితికి వచ్చాం. దీన్ని కూడా అధిగమించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తాం. ఇక్కడ మీ దగ్గర సుబాబులు ఎక్కువ వేస్తారు.
ఆ ఇబ్బంది మీకుంది. మిరప ఎక్కువ వేస్తారు, ఆ సమస్యలు కూడా వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు నేను వాచ్ చేస్తున్నా. తప్పకుండా న్యాయం చేసే బాధ్యత తీసుకుంటామని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానం చూశాను. వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో అభిమానంగా ఓపికగా ఉన్నారు. 2 గంటల 42 నిమిషాలు అయింది, అయినా కూడా ఒక్కరు కదలడం లేదు. ఇది నేను గుర్తుపెట్టుకుంటా. ఎవరైతే ఈ ప్రభుత్వం రావడానికి రాత్రింబగళ్ళు కష్టపడ్డారో ఆ వర్గాల్ని, ఆ గ్రామాల్ని అన్ని విధాలా ఆదుకునే బాధ్యత మాది. ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ఓట్లే. ఎవరైతే మనకు సహకరిస్తారో ఆ ఓట్లేసిన వ్యక్తుల్ని గౌరవించాలి, ఆ ఓట్లేసిన వర్గాల్ని పైకి తీసుకురావాలి, ఆ ఓట్లు వేయడానికి కారకులైన కార్యకర్తలు కూడా న్యాయం జరగాలి. ఈ మూడు జరగాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రజాస్వామ్యంలో మనం అనుకున్న లక్ష్యాలను నెరవేర్చుకుంటా పోతాం. 2004లో మళ్ళీ తెలుగుదేశమే అధికారంలోకి వచ్చుంటే ఈరోజు ఎక్కడుండేవాళ్ళమో మీరు ఆలోచించండి. 2019లో మళ్ళా తెలుగుదేశమే వచ్చుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత అభివృద్ధి అయ్యేదో చూడండి. ఈరోజు వచ్చాం, 9 నెలలు అయింది. అమరావతి విధ్వంసమైన అమరావతిని ఘాట్లో పెట్టాం. గోదావరిలో కలిసిపోయిన పోలవరాన్ని మళ్ళీ ఈరోజు పట్టాలు ఎక్కించే పరిస్థితికి వచ్చాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దివాలా తీసి రేపు రాబోయే రోజుల్లో ఇది ప్రైవేటైజ్ చేయాలి, లేకుండా మూసేయాలనే ప్రాజెక్ట్ని ఈరోజు లాభాల బాట పెట్టే పరిస్థితి తీసుకొస్తున్నాం. రైల్వే జోన్ తీసుకొచ్చాం. మీరు అవన్నీ చూస్తే ఈ గడిచిన కాలంలో 10 నెలల్లో ప్రభుత్వ పరిపాలనని ఘాట్లో పెట్టాం. సంక్షేమ కార్యక్రమాల్ని ఇస్తున్నాం. సూపర్ 6 అమలు చేస్తున్నాం. ఎవరికి ఇబ్బంది లేని పాలన ఇవ్వడానికి అనునిత్యం పనిచేస్తున్నాం. ఇది అర్థం చేసుకొని సహకరించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మాకు పెద్ద కిక్కు మీరంతా కానీ గట్టిగా చప్పట్లు కొట్టి బాగా చేస్తున్నారంటే రాత్రి పగళ్ళు పనిచేస్తాం. దానివల్ల రాష్ట్రం ఇంకా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. మీరు సహకరించకపోతే మనం అనుకున్న లక్ష్యాలు నెరవేరవు. ఏ ఒక్క వ్యక్తికి కూడా అన్యాయం చేయకుండా చేసే బాధ్యత మాది.
అదే సమయంలో ఎప్పటికప్పుడు ఆలోచన విధానంతో మీరు కూడా చేయూతనిస్తే ఇవన్నీ సాధ్యం. నేను చెప్పేదంతా కూడా థియరాటికల్ కాదు, అసాధ్యమైన విషయాలు కాదు, సాధ్యమైన విషయాలు. ఈరోజు 5 మంది 6 మంది వచ్చారు, మార్గదర్శులు వచ్చారు, మీరు చూశారు. వాళ్ళు ఈరోజు అడాప్ట్ చేసుకున్నారు. 7వ తరగతి చదివే అబ్బాయిని ఇంజనీర్ చేస్తామని, 5వ తరగతి చదివే అమ్మాయిని డాక్టర్ చేస్తామని వాళ్ళు అడాప్ట్ చేసుకునే పరిస్థితి వచ్చారు. ఆ ఇంట్లో ఉండే పిల్లలు చదివిస్తారు, ఆ ఇంట్లో ఉండే వాళ్ళ ఆదాయం పెంచడానికి ఏం చేయాలో సహకరిస్తారు. ఒక పూట కాదు, ఒక రోజు కాదు, ఒక సంవత్సరం కాదు, వాళ్ళు పైకి వచ్చే వరకు short term, medium term, long term plan చేసి భగవంతుడు మీకెంత శక్తి ఇచ్చాడో ఆ శక్తిలో కొంతవరకైనా ఉపయోగించమంటున్నా. ఒక కుటుంబాన్ని చేస్తే మీరేం చేసేది ఏం లేదు, ఎవరైనా చేయగలుగుతారు. ఒక కుటుంబాన్ని చేసేవాళ్ళు ఉన్నారు, 100 కుటుంబాలు చేసేవాళ్ళు ఉన్నారు. శక్తి సామర్థ్యం భగవంతుడు ఇచ్చిన వాళ్ళు 1000 కుటుంబాలు చేయొచ్చు, 5000 కుటుంబాలు చేయొచ్చు. మీ శక్తి ఎంతో అంత శక్తి ఉపయోగించండి, మీరు వాళ్ళకివ్వండి. భగవంతుడు ఇంకా మంచి పేరు తెచ్చి మీకు ఆదాయాన్ని పెంచే బాధ్యత భగవంతుడు చూసుకుంటాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడైనా చూడండి, మంచి చేసేవాడికి మంచే జరుగుతుంది, చెడు చేసేవాడికి మాత్రం ఏది కలిసి రాదు. ఇది శాపనార్థాలు కాదు, ఇది వాస్తవం. కాబట్టి మళ్ళీ మళ్ళీ అందరినీ కోరుతున్నా, ఇది ప్రారంభం మాత్రం. రాబోయే సంవత్సరంలో P4 zero poverty మార్గదర్శి బంగారు కుటుంబం ఒక సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ కార్యక్రమం అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఒక నమ్మకాన్ని మీరు ఇస్తున్నారు. కనీసం పేదవాడి ఇంటికి మీరు, నేను ఇప్పుడు మీరు చూశారు, నేను వెళ్ళి మా కుటుంబంతో కాఫీ తాగేసి వచ్చాను. మీరు కూడా అప్పుడప్పుడు వెళ్ళి ఆ కుటుంబంతో మీరు 10 నిమిషాలు కూర్చుంటే, మీరు మాట్లాడితే దానివల్ల మీకు చాలా తృప్తి ఉంటుంది. దానివల్ల ఒక ఆదర్శానికి దారి తీసిన అవుతాం. ఇది తప్పకుండా చేయాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున అభినందనలు. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మాది. ఇప్పుడు ఇచ్చే పిటిషన్లన్నీ తీసుకుంటాను, తీసుకొని ఏం చేయాలో అవన్నీ కూడా చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
గౌరవనీయులు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి 117వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఈ ముప్పాళ్ల గ్రామంలో P4 కార్యక్రమానికి హాజరైన గౌరవనీయులు నారా chandrababu నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్థానిక శాసనసభ్యులు మరియు చీఫ్ విప్ సౌమ్య గారికి ధన్యవాదాలు. అలాగే ఎంపీ గారికి, ఇతర ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు, రైతులు, మహిళలు, అధికారులు, పాత్రికేయులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు. Thank you.